దేశానికి హోంమంత్రిగా ఉన్న అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ దేశంలో మావోయిస్టులను పూర్తిగా ఏరివేస్తామని ప్రకటన చేయడంతో పాటు నక్సలైట్లను కాల్చి చంపడం హేయమైన చర్య అని వామపక్ష నేతలు మంద పవన్, ఆముదాల మల్లారెడ్డి అన్నారు. శత్రు దేశాలతో సైతం చర్చలు జరుపుతున్న బీజేపీ ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు ఎందుకు జరపడం లేదని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేటలో వామపక్ష నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఏడు మంది మావోయిస్టులు ఆదివాసుల హత్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే మావోయిస్టు పార్టీలతో చర్చలు జరిపి ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. దండకారణ్యంలో ఉండే ఖనిజ సంపదను దోచుకోవాలని, అక్కడే ఉండే ఆదివాసీ నివాసాలను ఖాళీ చేయించి కార్పొరేట్ శక్తులకు ఈ సంపదను అప్పగించేందుకు చూస్తున్నారన్నారు. తుపాకీ మూతలతో మావోయిస్టులను చంపుతున్నారు గాని మార్క్సిజాన్ని చంపలేరని అన్నారు. ఈ దేశంలో ఎర్ర జెండాలను, కవులను, కళాకారులను, ప్రజాస్వామ్యవాదుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వానికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు, పౌర సంఘం నాయకులు, దళిత సంఘాల నాయకులు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ మతోన్మాద ప్రభుత్వం మావోయిస్టులను వరుసబట్టి కాల్చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆపరేషన్ కగార్ పేరుతో ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించేటువంటి ప్రయత్నం బీజేపీ నరేంద్ర మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇవాళ పరిపాలనకు వచ్చినటువంటి సందర్భాన్ని మర్చిపోయి ఇవాళ మావోయిస్టులను విచ్చలవిడిగా వేటాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే వేలాది మంది మావోయిస్టు కార్యకర్తల్ని చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మేము కా ఇవాళ వామపక్ష పార్టీలుగా తెలియజేస్తున్నాం. ఎవడైనా ఏ ప్రభుత్వమైనా మనుషులను మాత్రమే చంపగలరు, కానీ మార్క్సిజాన్ని సిద్ధాంతాన్ని ఎవడు కూడా చంపలేడు. ఏ దేశంలో కూడా మార్క్సిజాన్ని అంశాలను చూస్తే అది మరింత ముందుకు పోయినటువంటి చరిత్రనే ప్రపంచంలో కనపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఎర్రజెండాను, మార్క్సిజాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతారు ప్రజలు. తప్పకుండా ఈ బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారనేటువంటిది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది.
మావోయిస్టులో శాంతి చర్చలు జరపాలని, ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కాంగ్రెస్, బీఆర్ఎస్, లెఫ్ట్ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
మరి మావోయిస్టులను ఈ దేశంలో ఉండకూడదని ఒక లక్ష్యంతో కేంద్రంలో ఉన్నటువంటి ఒక నరాంతకుడు హోంమంత్రి అయినటువంటి అమిత్ షా నేతృత్వంలో జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని చెప్పి ఈరోజు లెఫ్ట్ పార్టీలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే సహజ వనరులను ప్రకృతిని విధ్వంసం చేసి కార్పొరేట్ కార్పొరేటు బడా సంపన్న వర్గాలకు సహజ వనరులను మరి దారదత్తం చేసేటువంటి పద్ధతుల్లోనే ఈరోజు ఆదివాసుల పైన మావోయిస్టుల పేరుతో ముద్రలు వేసి వాళ్ళని హత్యలు చేయడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒక పక్క పహల్గామ్లో ఇరవై ఏడు మందిని పొట్టలు పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులతో చర్చలు జరపడానికి నరేంద్ర మోడీకి అమిత్ షాకు చేతులు వచ్చినాయి. కానీ ఈ దేశ ప్రజానీకం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం మరి తమ జీవితాలనే అంకితం చేసినటువంటి మావోయిస్టులతో చర్చ జరపడానికి ఎందుకు చేతులు వస్తలేమని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాను.